హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము పాలకూర ఉల్లికారం చేసుకోబోతున్నామండి. ఇది చాలా బాగుంటుందండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా సూపర్గా ఉంటుందండి. ప్రతిసారి మనము పప్పు కూర, పులుసు కూర లేదంటే వేపుడు అలా చేసుకుంటూ ఉంటామండి. అలా కాకుండా ఈ పాలకూరని ఇలా ఒకసారి చేసుకొని రుచి చూడండి, చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరికొంతమందికి సజెషన్లో వస్తుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి.
మనము పాలకూర ఉల్లికారం చేసుకోబోతున్నామండి. దానికోసము రెండు కట్టలు ఇక్కడ కాడలు తీసేసిన పాలకూర తీసుకున్నాను. దీన్ని కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక టొమాటో తీసుకున్నాను. ఈ రెండు ఆనియన్స్ కూడా ఒలుచుకునేసి సన్నగా తరిగి పెట్టేసుకో ఇవన్నీ సన్నగా తరిగి పెట్టేసుకోండి. కాస్త చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. దీన్ని కడిగి పెట్టేసుకోండి. ఇలా పాల పాలకూరను కడిగేసుకున్నామండి. దీన్ని
కడిగేశాక దీన్ని ఇలా సన్నగా తరిగేసుకుందామండి, కట్ చేసుకుందాము. ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుందండి. నేనైతే లేత కాడలే తీసుకున్నాను కాబట్టి ఇబ్బంది ఏం లేదండి. ముదురు కాడలు అయితే పెద్ద బాగోవండి, అందుకు కాస్త లేత కాడలు మాత్రము వేసుకోండి.
టొమాటో ఆనియన్ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నామండి. ఒక స్పూను ఆయిల్ పోసుకున్నాము. ఒక స్పూను శనగపప్పు అండి. తర్వాత ఒక స్పూను మినప్పప్పు, ఒక అర్ధ స్పూను జీలకర్ర వేసుకున్నాము. వీటిని కాస్త బ్రౌన్ కలర్లోకి రానివ్వండి. కొద్దిగా ఇవి వేగిన తర్వాత ఒక స్పూను ధనియాలు వేయండి.
ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. వీటిని కాస్త చల్లారనివ్వండి. చల్లారిపోయిన ఈ దినుసుల్ని మిక్సీ జార్లో వేసేసుకోండి.
ఆయిల్ పడకుండా వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేయండి.
స్టవ్ వెలిగించుకొని మరలా అదే కడాయి పెట్టుకున్నామండి.
ఇదే ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసామండి. తర్వాత ఈ టమాటా కూడా వేసేయండి, చింతపండు కూడా వేసేయండి. వీటన్నిటినీ కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గనివ్వండి. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక నాలుగు వేయండి. చూడండి, లో ఫ్లేమ్లో ఇలా ఒక టూ మినిట్స్ మూత పెట్టి పెట్టేయండి, మగ్గిపోతుంది. ఒక టూ మినిట్స్ అయిందండి. ఒకసారి మూత తీద్దాం.
ఇలా ఆనియన్ కాస్త కలర్ చేంజ్ అయినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ ఆనియన్ చల్లార్చుకోవాలండి.
వేయించుకున్న ధనియాలు, శనగపప్పు, మినపప్పు ఇలా ఒక్కసారి మిక్సీ చేసేద్దామండి. ఇలా మిక్సీ చేసుకున్నామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియను, చింతపండు కూడా ఇలా వేసేయాలి. వేసేసామండి. ఒకసారి గ్రైండ్ చేసేద్దాం.
ఇలాగా పేస్ట్ లాగా కాకుండా బరకగా చేసుకోవాలండి.
స్టవ్ వెలిగించుకొని ఇదే కడాయి పెట్టుకున్నామండి. ఒకటి, రెండు రెండు స్పూన్ల ఆయిల్ పోసాము. ఆవాలు,
కాస్త జీలకర్ర, కాస్త మినప్పప్పు, కాస్త శనగపప్పు వేసాము.
పోపు కాస్త చిటపటలాడాలండి. రెండు మిరపకాయలు ఇలాగా తుంచి వేసుకుంటున్నామండి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసేస్తున్నాము.
ఈ ఆకుని ఈ ఆయిల్లోనే కాసేపు ఒక టూ మినిట్స్ వేయించేయండి బాగా.
పసుపు వేయండి, కూరకు సరిపడా సాల్ట్ వేయండి. ఒకసారి ఇలా కలిపేయండి.
ఇలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పెట్టండి, పాలకూర మొత్తం మగ్గిపోతుంది. ఒక టూ మినిట్స్ అయిందండి. ఒకసారి మూత తీద్దాం. చూడండి, ఆకంతా ఇలాగా బాగా ఉడికిందండి. తర్వాత మనము మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసేయాలండి. ఈ పేస్ట్ని వేసేస్తున్నాము. దీన్ని బాగా ఇందులో కలిపేసేయండి. తర్వాత కొద్దిగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకునేసి మిక్సీ జార్లో ఇలా పోసేసేయండి. మీ రుచికి సరిపడా కారము వేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసేయండి. ఈ పాలకూర, ఈ ఆనియను అంతా బాగా మిక్స్ అవ్వాలండి, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకునేసాక ఒకసారి ఉప్పు ఉప్పు కారం కూడా చూసుకోవచ్చండి మీరు. మంచి వాసన వస్తుందండి ఇవన్నీ కలిపేశాక. చూడండి, నాకైతే ఆయిల్ తక్కువ ఉందండి, మీరు కావాలంటే కాస్త వేసుకోవచ్చు. ఇందులో ఉప్పు, కారము, పులుపు అన్నీ ఉన్నాయండి. ఇంకా మనం ఇంకేం యాడ్ చేయాల్సిన పని లేదు. కాస్త కరివేపాకండి, కాస్త కాస్త కొత్తిమీర వేసేసాము. ఇక దీన్ని బాగా కలుపుకోండి. ఓసారి ఉప్పు కారం కూడా సరి చూసుకోండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలో కూడా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పప్పు, పులుసు కూరలు, ఇంకా లేదంటే పాలక్ పన్నీరు అలా కాకుండా ఈ విధంగా పాలక్ ఉల్లికారం ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి.
ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి పెట్టేయండి. బాగా ఆయిల్ కూడా పైకి తేలుతుంది, కర్రీ అయిపోతుందండి అప్పటికి.
ఒక టూ మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం.
చూడండి, కూరంతా బాగా ఉడికిపోయింది. మనమైతే కాస్త ఆయిల్ తక్కువే వేసుకున్నామండి. కావాలంటే మీరు ఇంకాస్త వేసుకోండి. ఈ విధంగా మనము పాలకూర ఉల్లికారము ఈ విధంగా చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.